హలో అందరికీ, రవ్వ లడ్డూలు చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్తో ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
కేజీ
కేజీ రవ్వకి కేజీ పంచదార అనేది కరెక్ట్ మెజర్మెంట్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అందులోకి జీడిపప్పు, కిస్మిస్ అనేవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే బాండీలో ఒక పెద్ద కొబ్బరి చిప్ప తురుముకొని అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
మరో
2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో రవ్వని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. రవ్వ లడ్డూకి టేస్ట్ అనేది ఈ రవ్వ ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి.
ఫ్రై చేసుకున్నవన్నీ
పూర్తిగా చల్లారిన తర్వాత 1 కేజీ పంచదారలో హాఫ్ కేజీ అనేది మిక్సీ జార్లో వేసుకొని అందులోకి ఒక 10 ఇలాచీలు వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకొని ఈ రవ్వ మిశ్రమంలో వేసుకోండి. ఆ తర్వాత తురిమిన కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకొని ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను చూపిస్తున్నట్టుగా ఉండల్లా ఒత్తుకోండి. కొంచెం గట్టిగా చుట్టిన తర్వాత ఆ ఉండలన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టేసేయండి. ఒక 2 గంటల వరకు వదిలేసేయండి. అంతే, రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం.